vangaveeti radha ఈ పేరు వినగానే AP జనాలందరికీ vangaveeti ranga గారే గుర్తుకు వస్తారు. 36 ఏళ్ల క్రితమే ఆయన చనిపోయినా ఇప్పటికీ ఆయన కేంద్రంగా AP రాజకీయాలు జరుగుతూ ఉన్నాయి. ఆయన పేరు చెప్పుకొని ఆయన అనుచరులుగా ముద్రపడిన వాళ్ళు ఎందరో ఎమ్మెల్యేలుగా గెలిచారు, ఎంపీలుగా ఎన్నికయ్యారు. కానీ ఆయన కన్న కొడుకు మాత్రం ఒకే ఒక్కసారి ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ తర్వాత మాత్రం అసలు రాజకీయాల్లోనే సక్సెస్ కాలేకపోతున్నారు. vangaveeti ranga గారు బతికి ఉంటే APకి తప్పకుండా సీఎం అయ్యి ఉండేవారు అన్న పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. అలాంటి రంగా గారి కొడుకే ఇప్పుడు ఏ పార్టీ టికెట్ ఇస్తుందా అని వేచి చూడాల్సిన పరిస్థితి. ఒకప్పుడు ఆయన నోటి మాట చెప్తే చాలు ఎంతోమందికి ప్రధాన రాజకీయ పార్టీలు టికెట్లు ఇచ్చాయి. ఆయనే దగ్గరుండి మరీ ఎమ్మెల్యే టికెట్లను ఇప్పించారు. కానీ ఇప్పుడు ఆయనకే టికెట్ దక్కని పరిస్థితి. అసలు ఆయనకి ఎందుకు ఈ పరిస్థితి? vangaveeti ranga గారి కొడుకుగా ఎక్కడో ఉన్నత స్థానంలో నిలవాల్సిన వ్యక్తి ఎందుకులా అయిపోయారు? రాజకీయాల్లో సక్సెస్ కాలేకపోవడానికి కారణాలు ఏమిటి? మొదటి నుంచి ఆయన చేస్తున్న తప్పులేంటి? ఆనాడు వైఎస్ వద్దంటున్నా వినకుండా ప్రజారాజ్యం పార్టీలో ఎందుకు చేరారు? ఆ తర్వాత అదే ప్రజారాజ్యం పార్టీ అధినేత chiranjeeviపై ఎందుకు విమర్శలు గుప్పించారు? jaganపై vangaveeti radha చేసిన విమర్శలు ఏమిటి? ఇప్పుడు రాధా అడుగులు ఎటువైపు వంటి వివరాలను ఈ వీడియోలో కాస్త క్లియర్గా క్లారిటీగా చెప్పుకుందాం. 1982 సంవత్సరంలో ntr గారు తెలుగుదేశం పార్టీని పెట్టారు. 1983లో ntr మొట్టమొదటిసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఆ తర్వాత రెండేళ్లకే మధ్యంతర ఎన్నికలను ఆయనే కొని తెచ్చుకున్నారు. 1985లో మళ్ళీ ntr గారే గెలిచారు. రెండోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. అయితే 1989 ఎన్నికల్లో మాత్రం ntr గారు ఓడిపోయారు. ఆ ఎన్నికల్లో ఆయన ఓటమి చెందడానికి ప్రధాన కారణాలు ఏవి అని ప్రశ్నిస్తే ఖచ్చితంగా మొదటి మూడు కారణాల్లో vangaveeti ranga గారి హత్యోదంతం ఉంటుంది. ఓ రకంగా చెప్పాలంటే vangaveeti ranga గారి ఘటనే ఆనాడు టీడీపీని ఓడించింది కూడా. vangaveeti ranga గారి ఉదంతం తర్వాత ఆయన కుటుంబం నుంచి ఆయన భార్య రాజకీయాల్లోకి వచ్చారు. vangaveeti ranga గారు 1988 సంవత్సరం డిసెంబర్ 26న చనిపోయారు. ఆ తర్వాత 1989 ఎన్నికల్లో విజయవాడ తూర్పు నియోజకవర్గం నుంచి vangaveeti ranga గారి స్థానంలో ఆయన భార్య రత్నకుమారి గారు పోటీ చేశారు. 89 ఎన్నికల్లో రత్నకుమారి గారు 25,328 ఓట్ల మెజార్టీతో ఎమ్మెల్యేగా గెలిచారు. అయితే ఏ కారణమైతే 1989 ఎన్నికల్లో టీడీపీని ఓడించిందో 5 ఏళ్లు తిరిగి వచ్చేసరికి ఆ సెంటిమెంటు పనిచేయలేదు. 1994 ఎన్నికల్లో మళ్ళీ టీడీపీయే ఎన్నికల్లో గెలిచింది. ntr గారే ముఖ్యమంత్రి అయ్యారు. 1994 ఎన్నికల్లో కాంగ్రెస్ గెలిచిన 26 మంది ఎమ్మెల్యేలలో కాపులు కేవలం నలుగురు మాత్రమే. కాపులలో ఆసిఫ్ నగర్ నుంచి దానం నాగేందర్, ఉడుకూరు నుంచి కళా వెంకట్రావు మీద పాలవలస రాజశేఖరం, పెదకూరపాడు నుంచి కన్నా లక్ష్మీనారాయణ మరియు విజయవాడ ఈస్ట్ నుంచి vangaveeti రత్నకుమారి మాత్రమే కాంగ్రెస్ తరపున గెలిచారు. ముద్రగడ, జక్కంపూడి, అంబటి రాంబాబు తదితర కాపు నాయకులు ఆ ఎన్నికల్లో ఓడిపోయారు. రంగా గారి సొంత సోదరుడు శోభనా చలపతిరావు కూడా ఉయ్యూరు నుంచి ఓడిపోయారు. 1994 ఎన్నికల్లో విజయవాడ ఈస్ట్ నియోజకవర్గం నుంచి vangaveeti రత్నకుమారి గారు దాదాపు ఓడిపోయే పరిస్థితి. అప్పటి టీడీపీ నాయకుడు కోగంటి సత్యం సోదరుడు సాంబశివరావు ఆ ఎన్నికల్లో రెబల్గా పోటీ చేశారు. ఆ ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి జయరాజుకు 28,600 ఓట్లు వస్తే అదే స్థాయిలో రెబల్గా పోటీ చేసిన సాంబశివరావుకు 27,500 ఓట్లు వచ్చాయి. టీడీపీ కార్యకర్తల ఓట్లు ఆ ఇద్దరి మధ్య చీలిపోవడంతో ఆ ఎన్నికల్లో రత్నకుమారి 16,189 ఓట్ల మెజార్టీతో గెలిచారు. రాజకీయాల్లో శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు ఎవరూ ఉండరన్న సామెత ఒకటి ఉంది కదా. ntr మరణం తర్వాత vangaveeti ranga గారి కుటుంబం విషయంలోనూ అదే అనుభవం ఎదురైంది. 1996 సంవత్సరం జనవరి 18వ తారీఖున ntr మరణం తర్వాత chandrababuను దేవినేని నెహ్రూ తీవ్రంగా విభేదించారు. తీవ్ర విమర్శలు చేశారు. టీడీపీకి గుడ్ బై చెప్పి దేవినేని నెహ్రూ కాంగ్రెస్లో చేరారు. అసలు దేవినేని నెహ్రూ రాక రత్నకుమారి గారికి అస్సలు ఇష్టం లేదు. ఆనాడు కాంగ్రెస్ తీసుకున్న ఆ నిర్ణయాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఆమె టీడీపీ బాట పెట్టారు. తెలుగుదేశం పార్టీలో చేరారు. కానీ 1999 ఎన్నికల్లో బీజేపీతో పొత్తులో భాగంగా విజయవాడ తూర్పు నియోజకవర్గం ఆ పార్టీకి వెళ్ళిపోయింది. అందువల్ల vangaveeti రత్నకుమారికి టికెట్ దక్కలేదు. ఆ తర్వాత రాజకీయాలపై విరక్తితో పలు వ్యక్తిగత కారణాల వల్ల vangaveeti రత్నకుమారి అసలు రాజకీయాలకే గుడ్ బై చెప్పేశారు. అయితే vangaveeti కుటుంబాన్ని అంతటితో రాజకీయ పార్టీలు వదిలిపెట్టలేదు. 2004 ఎన్నికల నాటికి అప్పటికే 25 ఏళ్లు నిండిన vangaveeti radhaను కాంగ్రెస్లో చేర్చుకున్నారు. vangaveeti radhaను వైఎస్ ప్రోత్సహించి మరీ విజయవాడ తూర్పు నియోజకవర్గం సీటును ఇచ్చారు. అయితే కుటుంబంలో ఉన్న కలహాల కారణం వల్ల రత్నకుమారి గారు ఆ నిర్ణయంపై ఫైర్ అయ్యారు. రాధాకు టికెట్ ఇవ్వడానికి నిరసిస్తూ రత్నకుమారి గారు ఇండిపెండెంట్గా నామినేషన్ వేశారు. అదే సమయంలో తన తల్లికి టికెట్ ఇవ్వకుంటే నిరాహార దీక్ష చేస్తానని రాధా చెల్లెలు కూడా ఆశ కూడా ప్రెస్ మీట్ పెట్టి మరీ ప్రకటించారు. అయినా సరే కాంగ్రెస్ టికెట్ vangaveeti radhaకే దక్కింది. ఆ ఎన్నికల్లో vangaveeti radha 26,711 ఓట్ల మెజార్టీతో మొదటిసారి ఎమ్మెల్యేగా గెలిచారు. ఆయన ఎమ్మెల్యేగా గెలవటం అదే మొదటిసారి, అదే చివరిసారి కూడా. 2004 ఎన్నికల్లో కాంగ్రెస్ నుంచి గెలిచిన ఆయన ఆ తర్వాత తన తొందరపాటు నిర్ణయాల వల్ల శాసనసభకు ఎన్నికే అవ్వలేదు. అసలు పార్టీలు కూడా కొన్నిసార్లు టికెట్ ఇవ్వనూ లేదు. vangaveeti radha తీసుకున్న మొట్టమొదటి తొందరపాటు నిర్ణయం కాంగ్రెస్ నుంచి పీఆర్పీలో చేరటం. అవును, 2009 ఎన్నికల్లో నియోజకవర్గాల పునర్విభజనలో దేవినేని నెహ్రూ ప్రాతినిధ్యం వహిస్తున్న కంకిపాడు రద్దయింది. రాధా ప్రాతినిధ్యం వహిస్తున్న విజయవాడ తూర్పు నియోజకవర్గంలో ఎక్కువ భాగం కలిసింది. కొత్తగా ఏర్పడిన విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో బ్రాహ్మణులకు అవకాశం ఇస్తారని ప్రచారం జరిగింది. కాంగ్రెస్ పార్టీలో సీనియర్ అయిన నెహ్రూను కాదని రాధాకు తూర్పు టికెట్ దక్కుతుందా అన్నది ఆనాడు జరిగిన చర్చ. సో తనకు టికెట్ ఇవ్వరు అన్న అభిప్రాయానికి రాధా వచ్చేశారు. కాంగ్రెస్కు గుడ్ బై చెప్పేందుకు డిసైడ్ అయ్యారు. కాంగ్రెస్కు రాజీనామా చేసే ఉద్దేశంలో రాధా ఉన్నారన్న సంగతి వైఎస్కు తెలిసింది. రాధాని పిలిచి మరీ I will take care of you Radha అని చెప్పినా కానీ vangaveeti radha వినలేదు. కాంగ్రెస్కు గుడ్ బై చెప్పి chiranjeevi గారు పెట్టిన ప్రజారాజ్యం పార్టీలోకి చేరిపోయారు. వెళ్తూ వెళ్తూ దేవినేని నెహ్రూకు విలువైన భూములు కట్టబెట్టారని వైఎస్పై విమర్శలు కూడా గుప్పించారు. 2009 ఎన్నికల్లో vangaveeti radhaకు విజయవాడ సెంట్రల్ సీటును chiranjeevi గారు ఇచ్చారు. అదే సమయంలో ఆనాడు తన వెంట నడిచిన వారిలో వెల్లంపల్లి శ్రీనివాస్కు విజయవాడ ఈస్ట్ నుంచి, యలమంచి రవి విజయవాడ ఈస్ట్ నుంచి పీఆర్పీలో టికెట్లను ఇప్పించగలిగారు. విచిత్రం ఏమిటంటే వెల్లంపల్లి శ్రీనివాసు, యలమంచి రవి ఆ ఎన్నికల్లో గెలిచారు. కానీ vangaveeti radha మాత్రం విజయవాడ సెంట్రల్ సీటులో ఓడిపోయారు. కాంగ్రెస్ నుంచి పోటీ చేసిన మల్లాది విష్ణుపై కేవలం 848 ఓట్ల తేడాతో vangaveeti radha ఓటమి పాలయ్యారు. ఆ ఎన్నికల్లో రాధ సులభంగా గెలవలసింది, కానీ దుందుడుకు వైఖరే దెబ్బకొట్టింది. రంగా గారి వర్ధంతి రోజు మల్లాది విష్ణు రంగా విగ్రహం మీద కాంగ్రెస్ జెండా కప్పి దండవేయగా రాధ విష్ణును కొట్టి రంగా విగ్రహం మీద కాంగ్రెస్ జెండా తొలగించి ప్రజారాజ్యం జెండా కప్పారు. పోలింగ్ ముందు రోజు కూడా ఒక స్వతంత్ర అభ్యర్థి మీద దాడి చేశారు. ఇవే ఆయన ఓటమికి కారణాలయ్యాయి. ఆ తర్వాత రోజుల్లో పీఆర్పీ నుంచి గెలిచిన వెల్లంపల్లి శ్రీనివాస్తో రాధా కయ్యం పెట్టుకున్నారు. chiranjeeviపై కూడా విమర్శలు చేశారు. chiranjeevi గారు వెల్లంపల్లి ఇంట్లో జరిగిన ఫంక్షన్కు హాజరయ్యారు, కానీ నేను జాతరకు ఆహ్వానిస్తే మాత్రం రాలేదంటూ బహిరంగంగానే chiranjeeviపై vangaveeti radha విమర్శలు చేశారు. గెలిచిన వారికి ఒకలా, ఓడిపోయిన వారికి ఒకలా chiranjeevi ట్రీట్మెంట్ ఇస్తున్నారంటూ ఆరోపణలు చేశారు. ఆ తర్వాత పీఆర్పీని కాంగ్రెస్లో విలీనం చేసినప్పుడు రాధ కాంగ్రెస్లో చేరకుండా దూరంగా ఉండిపోయారు. సిట్టింగ్ ఎమ్మెల్యే మల్లాది విష్ణును కాదని తనకు టికెట్ ఇవ్వరన్న అనుమానంతోనే రాధ కాంగ్రెస్లో చేరలేదని ఆనాడు వార్తలు వచ్చాయి. ఆ తర్వాత కొన్నాళ్ల వరకు రాజకీయంగా సైలెంట్గా ఉన్న vangaveeti radha 2012 సంవత్సరంలో వైఎస్ jagan పెట్టిన పార్టీలో వైసీపీలో చేరారు. ప్రాణం ఉన్నంత వరకు jaganతోనే ఉంటానంటూ ఆవేశంగా ఆనాడు ప్రకటించారు. 2014 ఎన్నికల్లో vangaveeti radhaకు విజయవాడ తూర్పు నియోజకవర్గ సీటును jagan ఇచ్చారు. ఆ ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి గద్దె రామ్మోహన్ చేతిలో vangaveeti radha ఓటమి పాలయ్యారు. 15,503 ఓట్ల మెజార్టీతో vangaveeti radhaపై గద్దె రామ్మోహన్ గెలిచారు. విజయవాడ తూర్పు నియోజకవర్గం నుంచి ఆ ఎన్నికల్లో ఓటమి పాలైన vangaveeti radha ఆ తర్వాత రాజకీయంగా క్రియాశీలకంగా లేరు. అయినప్పటికీ విజయవాడ సెంట్రల్ బాధ్యతలను jagan ఆయనకు కేటాయించారు. అయితే 2019 ఎన్నికలకు ముందు vangaveeti radha YCP good bye చెప్పారు. విజయవాడ తూర్పు టికెట్ను తనకు ఇవ్వలేదన్న కారణంతో ఆనాడు వైసీపీకి ఆయన గుడ్ బై చెప్పారు. ఆ తర్వాత టీడీపీలో ఆయన చేరారు. అయితే 2019 ఎన్నికల్లో chandrababu vangaveeti radhaకు టికెట్ కేటాయించలేదు. ఆయన్ను రాష్ట్ర వ్యాప్తంగా పలు నియోజకవర్గాల్లో ప్రచారానికి వాడుకుంటామని, అభ్యర్థులను గెలిపించే బాధ్యతను అప్పగిస్తామని పేర్కొంటూనే అధికారంలోకి వచ్చిన తర్వాత సముచిత స్థానాన్ని ఆయనకు ఇస్తామని chandrababu ఆనాడు ప్రకటించారు. అయితే ఆ ఎన్నికల్లో jagan సీఎం అయ్యారు. vangaveeti radha చేస్తున్న మిస్టేక్స్ ఏంటంటే ఏ పార్టీ నుంచి ఆయన గుడ్ బై చెప్తున్నారో ఆ పార్టీ ఆ ఎన్నికల్లో గెలుస్తూ వస్తుంది. 2009 ఎన్నికల్లో vangaveeti radhaను పార్టీ నుంచి వెళ్ళిపోకుండా ఆపేందుకు వైఎస్ చాలా వరకు ప్రయత్నించారు. కానీ ఆయన వినకుండా పీఆర్పీలో చేరారు. ఆ ఎన్నికల్లో కాంగ్రెస్సే మళ్లీ గెలిచింది. అదే సమయంలో 2019 ఎన్నికల్లో jagan కూడా ఆయన వెళ్లకుండా ఆపేందుకు ప్రయత్నించారు. పార్టీలో ఉంటే సముచిత స్థానాన్ని ఇస్తామంటూ రాయబారం పంపించారు. అయినా కూడా vangaveeti radha వినలేదు. వైసీపీకి గుడ్ బై చెప్పి టీడీపీలో చేరారు. ఒకవేళ వైఎస్ కానీ jagan కానీ చెప్పిన మాటలను నమ్మి ఆ పార్టీలోనే ఉండి ఉంటే రాజకీయంగా కీలక పదవులు vangaveeti radhaకు దక్కి ఉండేవేమో. కానీ vangaveeti radha తీసుకున్న తొందరపాటు నిర్ణయాల వల్ల ఆయనకు ఉన్నత పదవులు దక్కకుండా పోతున్నాయి. కాంగ్రెస్, పీఆర్పీ, వైసీపీ, ఇప్పుడు టీడీపీ. vangaveeti radha చేరిన ఏ పార్టీ అయినా అందులో ఆయన సర్దుకోలేకపోవడమే రాధ అసలు సమస్య. స్థానిక నాయకులతో సమన్వయం చేసుకోలేకపోవడం ఒక కారణమైతే, తనకంటూ బలమైన అనుచర వర్గాన్ని కూడా క్రియేట్ చేసుకోలేకపోవడం మరో కారణం. రాజకీయంగా యాక్టివ్గా ఉండరని, అప్పుడప్పుడు బయటకు వచ్చి పార్ట్ టైం రాజకీయాలు చేస్తుంటారన్న ఆరోపణలు కూడా ఆయనపై ఉన్నాయి. ఏ పార్టీ అయినా సరే ప్రతి వారం ఏదో ఒక కార్యక్రమంతో పార్టీలోనూ అనుచరుల్లోనూ యాక్టివ్గా లేకపోతే రాజకీయంగా ఎదగలేరు అన్న సూక్తిని vangaveeti radha ఒట్ట పట్టించుకోకపోవడం కూడా ఆయన ఎదుగుదలకు అడ్డంకిగా మారింది. ఇప్పుడు ఈ ఎన్నికల్లో టీడీపీ కూడా ఆయనకు టికెట్ ఇవ్వలేదు. వైసీపీలోకి ఆయన రప్పించేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. కానీ ఆయన ఇంతవరకు ఎలాంటి అడుగులు వేయలేదు. మరి ఆయన వైసీపీలోకి చేరతారా, టీడీపీకి గుడ్ బై చెప్తారా, లేక ఇదే టీడీపీలో ఉంటారా అన్న దానికి కాలమే సమాధానం చెప్తుంది. ఇదండి రాజకీయాల్లో ఓ వెలుగు వెలగాల్సిన vangaveeti radhaకు అసలు టికెట్టే దక్కకపోవడం వెనుక కారణాల గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.